ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. ఇప్పుడు నేను చెప్పబోయేది Vamsi గారు రాసిన నల్లమిల్లోరిపాలెం కథలు అనే పుస్తకం నుంచి వాళ్ళు అనే కథ. యాలుక్కాయల పొడం, ఇందాకే కాచిన నెయ్యి కలగలిసిన గుమగుమలు, ఉండలో ఇరుక్కుపోయిన జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ పళ్ళు, చక్కెర పాకాన్ని పూస బాగా పీల్చుకోవడంతో బాగా ఉబ్బిపోవడంతో పాకం కారుతుంది ఆ బూందీ పూస. అరచేతిలో ఉన్న ఆ మిఠాయి ఉండని ఆబగా చూసుకుంటున్న ఆ గిరిజన పిల్ల ముఖం నిండా ఉండ మీదున్న ఇష్టం పులుముకుపోయి ఉంది. శంకర్ విలాస్ పక్కనే ఉన్న ఆ కృష్ణ నేతి మిఠాయిల కొట్టు ముందు నిలబడి నాలుకతో లాక్కుంటా మెత్తగా చప్పరిస్తా రుచిని అనుభవిస్తా మింగుతున్న ఆ పిల్లని చూస్తున్న ఎవరికైనా ఆ మిఠాయి ఉండని అర్జెంటుగా లాగేసుకుని అమాంతంగా ఆరగించేయాలనిపిస్తుంది. కొండల మధ్యలో ఉన్న ఆ అనంతగిరిలో ఆ శంకర్ విలాస్ జంక్షన్ ముందాగిన ఆ లారీ టైర్ పంచర్ అయితే ట్యూబ్కి వాల్కనైజింగ్ చేస్తున్నారు. భర్త ముగ్గురు పిల్లలతో పాటు అలాగే పైకెక్కి కూర్చున్న రాఘవమ్మ ఆ గిరిజన పిల్ల తింటున్న మిఠాయి ఉండవంకే రెప్పార్పకుండా చూస్తుంటే ఆ భార్యనే చూస్తున్నాడు భర్తైన సూర్యనారాయణ. తన భార్య రాఘవకి ఆ నేతి మిఠాయి ఉండలంటే ప్రాణం. అదెరిగిన సూర్యనారాయణ అరకు వెళ్ళాక డబ్బులు సంపాదించి ఒక బుట్టెడు మిఠాయి ఉండలు కొని తన రాఘవ ముందు పెట్టాలనుకున్నాడు. పెళ్ళైనప్పటి నుంచి ఇలా అనుకుంటున్నాడు గాని ముగ్గురు పిల్లలు పుట్టేసినా ఈ రోజు దాకా పెట్టలేకపోయినందుకు లోపల చాలా సిగ్గుపడిపోతున్నాడు. తనని పిల్లల్ని ప్రాణంలో ప్రాణంగా చూసుకునే తన భార్య కోసం ఈ మాత్రం చేయలేకపోయినందుకు తనని తను చాలాసార్లు శపించుకున్నాడు. తనని తను చాలా అసహ్యించుకున్నాడు. కదిలిన లారీ పచ్చటి లోయల్ని, చిక్కటి కాఫీ తోటల్ని, బంగారపు ఒలిసి పూలకొండల్ని దాటుకుంటా పోతుంది. గౌటు వలస, గాలికొండ, సుంకరమెట్ట సంత దాటుకుంటా ముందుకెళ్తున్న ఆ లారీ అరకులోయలో R&B guest house దగ్గర ఆగేటప్పటికీ సాయంత్రం 4 దాటింది. నవంబర్ నెల అవడంతో పగలే చాలా చలిగా ఉంది. కొండల మీద టేకు చెట్లు, సర్వే చెట్లు, పైన్వుడ్ ప్లాంటేషన్లు గాలికి నెమ్మదిగా ఊగుతుంటే ఒకటే చలి. సాయంత్రం ఎండకి లోయ అందంగా మెరుస్తోంది. సంతకెళ్ళి సరుకులతో దిగిన గిరిజనులు కొండదారమ్మట వాళ్ల ఊళ్ళైన చొంపి, సొవ్వ, కోడిపుంజు వలస లాంటి గ్రామాలకి పరుగుల్లాంటి నడకలతో పరిగెత్తుతున్నారు. ఆ లోయలో ఉన్న 4 దుకాణాల్లో జనం చలికి ఒకటే ఉణికిపోతున్నారు. దిగిన 10 మంది టూరిస్టులు చలికి భయపడిపోయి గెస్ట్ హౌస్ లోపలికి వెళ్ళి తలుపులు వేసుకున్నారు.
R&B guest హౌస్లో దిగిన శ్రీకాళహస్తి టూరిస్టులకి ఈ లోయ ఎంత అందంగా ఉందో, ఇక్కడ దొరికే భోజనం అంత చండాలంగా ఉంది. దాంతో ఇక్కడ వారం ఉండాలని ప్లాన్ చేసుకొచ్చిన వాళ్ళు రేపే తిరుగు ప్రయాణం కడుతుండగా వాళ్ళల్లో అనురాధ అనే ఆవిడికి పరిచయమైన సూర్యనారాయణ, మా ఆవిడ బాగా వంట చేస్తుంది, ఈ పూటకి తిని చూడండి అంట కానగ చెట్టు కింద ముగ్గురు పిల్లలతో కూర్చున్న రాఘవమ్మని చూపించాడు. ఆమె వంటల కాళ్ళు ఎగిరి గంతులేశారు. ఈ అరకులోయే అద్భుతం అనుకుంటే రాఘవమ్మ వంటలు మహా అద్భుతం అని పొగిడిన వాళ్ళు వారి ప్రోగ్రాంని 10 రోజులకి పొడిగించేశారు. వాళ్ళ అరకులో ఉండే అటు పాడేరు, మోదకొండమ్మ పాదాలు, మత్స్యగూడెం, లంబసింగి, చింతపల్లి వెనకపక్క చాలా దూరంగా ఉన్న జయపురం కోట ఇవన్నీ చూస్తున్నారు. రాత్రైతే వాళ్లల్లో ఒకడైన రాజారత్నం గెస్ట్ హౌస్ వెనకాల మంట వేయమని వాచ్మెన్కి పురమాయించి మందు తాగుతా ఆ సూర్యనారాయణకి కూడా పోస్తా అతని చరిత్ర అడిగితే ఆ చలిలో సెకండ్ పెగ్ తర్వాత చెప్పడం మొదలెట్టాడు ఆ సూర్యనారాయణ. కోటిపల్లి మనిషైన సూర్యనారాయణ గోదావరి అవతల ఇందుపల్లిలో ఆగమశాస్త్రం చదువుకున్నాడు. కానీ నల్లగా ఉండటం వల్ల ఎవ్వరూ పిలవడం లేదు. ఇల్లు గడవటం కష్టమవడంతో వడుగులు వ్రతాలు చేసే పురోహితులకి అసిస్టెంట్గా వెళ్ళిపోతున్నాడు. ఎక్కడో బతికి చెడ్డ దూరపు బంధువుల పిల్ల పాలరాతి బొమ్మలాగుంది. పేరు రాఘవమ్మ. వాళ్ళకి వేరే గతి లేక కాకిలా ఉన్న కుంటి సూర్యనారాయణకిచ్చి పెళ్లి చేశారు. చాలా తొందరలోనే ఇద్దరు మగపిల్లల్ని ఒక ఆడపిల్లని కన్నారు. భార్యకి పిల్లలకి ఏ లోటు రాకుండా చూడాలి, వాళ్ళని మా గొప్పగా పోషించాలి అనుకుంటా ప్రతిరోజు వాళ్ళూరి గోదావరి రేవులో రావి చెట్టు కిందున్న చప్టా మీద కూర్చునేవాడు. అక్కడికొచ్చిన వాళ్ళు ఏదో ఒక పనికి పిలిచేవాళ్లు తప్ప పౌరోహిత్యానికి పిలిచేవాళ్ళు కాదు. కానీ శనిదానాలు తీసుకునే పనులు దొరుకుతున్నాయి. నవ్వుకున్న సూర్యనారాయణ, దేవుడు నాకిచ్చిన నల్లటి శరీరం ఇలా పనికొచ్చిందా, పోన్లే అని తన సొట్టకాలుతో పెద్ద పెద్ద అంగలేసుకుంటా వెళ్తున్నాడు వాళ్ళ దగ్గరికి. కుటుంబ పోషణకి ఏ పని పడితే ఆ పని చేసేస్తుంటే కులం వాళ్ళు అడ్డుకున్నారు. అలాంటి పనులు చేయకుండా ఆపేశారు. దాంతో బతకటం కష్టమైపోయిందా కుంటి బ్రాహ్మణుడికి. అసలు పనే దొరకకుండా పోతుంది. పస్తులు పడుకునే పరిస్థితి. ఎవరో చెప్తే ఈ అరకు తీసుకొచ్చాడు కుటుంబాన్ని. సూర్నాన్న కథ విన్న రాజారత్నం చాలా జాలిపడి, ఈ అరకులో అద్దె ఇంట్లోకి వెళ్లే డబ్బులు నేనిస్తాన్లే అని మళ్లీ మందు పోశాడు. శ్రీకాళహస్తి టూరిస్టులు ఆ రోజు బయలుదేరుతున్నారు. వెళ్తా వెళ్తా వాళ్ళిచ్చిన డబ్బులు, రాజారత్నం ఇచ్చిన డబ్బులతో లోయలో అద్దెకి ఒక తాటాకిల్లు సంపాదించుకుని పిల్లల్ని పద్మాపురం గార్డెన్స్ వెళ్లే దారిలో ఉన్న సెయింట్ జోసెఫ్ కాన్వెంట్లో జాయిన్ చేసుకోగలిగారు. పిల్లల్ని పెంచుకోవడం కోసం ఆ సూర్యనారాయణ పౌరోహితుడయ్యాడు, గైడ్ అయ్యాడు, కాటికాపరయ్యాడు, కాఫీ హోటల్లో కప్పులు కడిగేశాడు, నారతో చాపలల్లాడు, పాత పేపర్లు కొన్నాడు. అలా పిల్లలకి ఏ లోటు రాకుండా గొప్పగా చదివించటం కోసం అడ్డమైన పనులు చేశాడు. అలా చేస్తా ఏ అర్ధరాత్రో ఇంటికొచ్చేటప్పుడు సంపాదించిన డబ్బుల్లో కొంత తీసి భార్యకి సీనా మిఠాయి ఉండ తెస్తే అది పిల్లల్ని లేపి వాళ్ళకి పెట్టే ఆ భార్య రాఘవమ్మ విషయానికొస్తే ఆ పిల్లల కోసం ఇంకో పక్క నుంచి ఇళ్లల్లో వంటలు చేయడమే కాదు, పాచి పనులు చేసి, వంట సామాన్లు కడిగి, మంత్రసాని పనులు చేసి బిడ్డల్ని దొరల బిడ్డల్లా సాకింది. అటు భర్త ఇటు భార్య వాళ్ళు పడే కష్టాలు, ముఖ్యంగా వాళ్ళు చేసే పనులు ఏనాడు వాళ్ళ బిడ్డలకి కళ్ళకి కనపడకుండా జాగ్రత్త పడ్డారు. చాలా ఏళ్ళు గడిచినాయి. పెరిగిన ఆ పిల్లలవి తల్లి పోలికలు అవటంతో అచ్చం దొరల బిడ్డల్లా తయారయ్యారు. బిఏలు ఎంఏలు చదివిన వాళ్లల్లో కూతుర్ని చాలా డబ్బున్న బెంగాలీ టూరిస్టు ప్రేమించాడు. పెద్ద కొడుకుని ఒక క్రిస్టియన్ రైల్ ఇంజన్ డ్రైవరు తన కూతురికి చేసుకోవాలనుకున్నాడు. రెండో కొడుకుని అక్కడే ఐటీడీఏ కాంట్రాక్టులు చేస్తున్న రహీం బాయ్ కూతురు లవ్ చేసింది. అలా ప్రేమించిన వాళ్ళు వాళ్ళ తాలూకోళ్ళు మీ పేరెంట్స్ ఏం చేస్తారో మాకు తెలుసు కాబట్టి పెళ్ళయ్యాక ఆ ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని గొడవ. దాంతో ఏవో సాకులు చెప్పి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంటే సూర్నాన రాఘవమ్మ నవ్వుతా ఆశీర్వదించారే తప్ప ఇంకే విధంగానూ అడ్డుకోలేదు. పగలే చీకటిగా ఉందా వేళ. ఆకాశమంతా నల్లటి మబ్బులు. వీస్తున్న గాలికి వాళ్ళుంటున్న ఆ పాక ఎగిరిపోయేలాగుంది. లోపల గడప మీద తలపెట్టుకుని బొంత కప్పుకు పడుకున్న రాఘవమ్మకి జ్వరం వచ్చింది. అప్పుడే వచ్చిన భర్తను చూసి నీరసంగా నవ్వుతుంటే ఆ భర్త నుదుటి మీద బొట్టునే చూస్తున్నాడు. ఆ బొట్టులో ఎన్ని సూర్యోదయాలు చంద్రోదయాలు చూశాడో.
ఏంటలా చూస్తున్నారు? నీరసంతో నవ్వుతా అడిగింది. తననంతా అగౌరవంగా పలకరించేవాళ్లే, ఒక్క భార్యే మీరు గారు అంటుంది. నవ్విన సూర్యనారాయణ, ఇన్నేళ్లు పిల్లల కోసం చాకిరీ చేసి చేసి అలసిపోయావు కదా అన్నాడు. నాకంటే మీరే ఎక్కువ కష్టాలు పడ్డారు, ఎక్కువ అలసిపోయారు. నడుం చూడండి ఎలా వంగిపోయిందో నవ్వాడు ముసలి సూర్యనాన్న. ఈదురుగాలులు పెరుగుతున్నాయి, ఉరుములు ఉరుముతున్నాయి. ఆ భార్యనే చూస్తున్న సూర్యనారాయణకి మిఠాయి ఉండ గుర్తుకొచ్చింది. ఆనాడు ఆ శోభనం రాత్రి భార్య కోరిక ఇంతవరకు తీర్చలేకపోయినా తను ఇవాళ ఆ పని చేసి తీరాలి అనుకున్నాడు. కానీ జేబులో పైసా లేదు. ఎలాగా, ఎవరినడగాలి అప్పు అనుకుంటుండగా మూల అస్థిపంజరంలా పనికి రాకుండా పడున్న తన డొక్కు సైకిల్ కనిపించింది. రాఘవమ్మకి కొనిపెట్టే ఆ మిఠాయి ఉండ కోసం నన్ను వాడుకో అంటూ చూస్తున్నట్టు అనిపించింది. అదోలాగా నవ్వుతా దాని దగ్గరికెళ్ళి లేపి నడిపించబోతే కదల్లేదది. నానా అవస్థ పడతా ఈడ్చుకుంటా పట్నాయక్ పాత సామాన్ల దుకాణం దగ్గరికి లాక్కెళ్ళినా ఆ సైకిల్ని అమ్మకానికి పెడితే 7 రూపాయలు ఇస్తానన్నాడు పట్నాయక్. ఆశ్చర్యపోయిన సూర్యనారాయణ, ఇంతేనా దీనికి కట్టిన రేటు? మిఠాయి ఉండ 10 రూపాయలు, ఇంకో 3 రూపాయలు ఇమ్మన్నాడు. కుదరదన్నాడా పట్నాయక్. చాలా బతిమాలాడు సూర్యనారాయణ. కావాలంటే పట్టుకుపోగాని అనవసరంగా అల్లరి చేయకు అన్నాడు. ఇంక బతిమాలి లాభం లేదనుకుని ఒరియావాడి దగ్గర డబ్బులు తీసుకుని మాడుగుల కాశీగారి మిఠాయి కొట్టు దగ్గరికెళ్ళి 10 రూపాయలు మిఠాయి ఉండ చూపిస్తా, అది కావాలండి, నా దగ్గర 7 రూపాయలే ఉన్నాయండి అన్నాడు. ఏ కళనున్నాడో ఆ ముసలి బ్రాహ్మణ్ణి చూసి జాలిపడ్డ కాశీ 10 రూపాయల ఉండ పొట్లం కట్టి ఇచ్చేశాడు. అది పట్టుకు నీరసంగా నడుస్తుంటే వర్షం మొదలైంది. గాలులు విసిరి కొడుతుంటే కింద పడిపోయిన సూర్యనారాయణ పొట్లం తడవకుండా కాపాడుకుంటా ఇంట్లోకొచ్చి ఉండని భార్యకందిస్తా తీసుకో రాఘవా అన్నాడు. అది చూసి పీలగా నవ్విన ఆ భార్య నవ్వులో జీవం లేదు. ఇందుకెళ్ళావా? నా టైము అయిపోవచ్చింది, నా ప్రయాణం అయిపోవచ్చింది, వెర్రిబాగులోడివి. ఇదిగో ఇదిగో నేను వెళ్ళిపోతే ఎలా బతుకుతావయ్యా నువ్వు? అలా చూస్తానే పెదాలిప్పకుండా ఆ భార్య కళ్ళల్లో ప్రశ్నలు. అతను కూడా ఆ రాఘవమ్మని చూస్తా ఏ చప్పుడు లేకుండానే తన గాజు కళ్లతో తన బాధని, తన యాతన్ని వెళ్ళబుచ్చుకున్నాడు. రెక్కలు ముక్కలు చేసుకుని బిడ్డల్ని పెంచాం, కడకి కాకుండా పోయారు. ఈ వయసులో మనల్నిలా వదిలి వెళ్ళిపోయారు. ఆ రాఘవమ్మ గుప్పిట తెరిచి మిఠాయి ఉండ పెట్టాడు. తింటాన్లే అన్నట్టు చూసింది. ఆవిడ ఒళ్ళో పడుకుని కళ్ళు మూసుకున్నాడు. ఆ క్షణంలో భార్య కంటే ఎక్కువగా తల్లే కనిపించింది అతనికి. తెలియకుండానే నిద్ర పట్టేసింది. లేచేటప్పటికీ వర్షం, గాలి బాగా మొదలైనయి.
కొండల మీద వృక్షాలు ఊగిపోతున్నాయి. లోయల్లో ఏరుల్లా పారుతున్నాయి నీళ్లు. మిఠాయి ఉండ అతని పంచలో పడుంది. తన భార్య చెయ్యి వాలిపోయింది. చూస్తే ఆమె ప్రాణాలు పోయాయి. తన భార్య రాఘవమ్మ చనిపోయింది. ఏ చప్పుడు చెయ్యకుండా ఏడుస్తున్న సూర్యనారాయణ, ఆఖరికి ఈ మిఠాయి ఉండ కూడా నాకే పెట్టేశావా? అసలు నా దగ్గర నుంచి నువ్వేమీ పొందలేదు కదా రాఘవ అని ఏడుస్తుంటే చూస్తున్న ఆ వర్షం ఆశ్చర్యపోతా మరింత పెరిగిపోయి ఆ అరకులోయనే ముంచేసింది.